హలో ఫ్రెండ్స్, మోషే మిద్యాను దేశంలో జీవిస్తున్న కాలంలో దేవుడు హోరేబు పర్వతం మీద అతన్ని దర్శించి అతనితో మాట్లాడాడు. ఈజిప్టు దేశంలో బానిసత్వంలో ఉన్న ఇశ్రాయేలు ప్రజలను విడిపించడానికి దేవుడు మోషేకు ఆజ్ఞాపించినప్పుడు మోషే దేవునితో ఐదు సాకులు చెప్పాడు. అయినా కాని దేవుడు అతని ప్రతి ప్రశ్నకు జవాబిచ్చి ప్రజలకు నమ్మకం కలిగేందుకు వారి ఎదుట కనపరచడానికి మోషేకు రెండు సూచక క్రియలను తెలియజేశాడు. అటు తర్వాత మోషే అక్కడి నుండి బయలుదేరి తన మామైన యిత్రో యొద్దకు వెళ్ళి, సెలవైన ఎడల నేను ఈజిప్టులో ఉన్న నా బంధువుల యొద్దకు మరలా పోయి వారింకా సజీవులై ఉన్నారేమో చూచెదను అని అతనితో చెప్పాడు. అందుకు యిత్రో క్షేమంగా వెళ్ళుము అని మోషేతో అన్నాడు. మోషే ఈజిప్టు దేశానికి ఎందుకు వెళ్తున్నాడో అనే విషయం తన మామ అయిన యిత్రో దగ్గర దాచిపెట్టాడు. ఇశ్రాయేలు ప్రజలు కొన్ని వందల సంవత్సరాల నుండి ఈజిప్టు దేశంలో బానిసలుగా ఉన్నారు. వారు అనుభవిస్తున్న బాధ యిత్రో ఎప్పుడూ చూసి ఉండడు. కాబట్టి ఇప్పుడు మోషే వచ్చి ఈజిప్టు దేశంలో బానిసలుగా ఉన్న నా ఇశ్రాయేలు ప్రజలను విడిపించడానికి వెళ్తున్నాను అని దేవుడు తనకు అప్పగించిన పనిని చెబితే బహుశా యిత్రో నమ్మేవాడు కాదేమో. అందుకే మోషే యిత్రోకు ఎంత అవసరమో అంతే నిజం చెప్పాడు. అంతట యెహోవా మోషేకు ప్రత్యక్షమై, నీ ప్రాణాన్ని వెతికిన మనుషులందరూ చనిపోయిరి గనుక ఐగుప్తునకు తిరిగి వెళ్ళుము అని మిద్యాను దేశంలో మోషేతో చెప్పాడు. అప్పుడు మోషే తన భార్యను తన కుమారులను తీసుకొని గాడిద మీద ఎక్కించుకొని ఐగుప్తుకు తిరిగి వెళ్ళెను. మోషే దేవుని కర్రను తన చేత పట్టుకొని పోయెను. అప్పుడు యెహోవా మోషేతో ఇలా అన్నాడు, నీవు ఐగుప్తునందు తిరిగి చేరిన తరువాత చేయడానికి నేను నీకిచ్చిన మహత్కార్యాలన్నీ ఫరో ఎదుట చేయవలెను సుమీ. అయితే నేను అతని హృదయమును కఠినపరిచెదను, అతడు ఈ జనులను పోనీయడు. అప్పుడు నీవు ఫరోతో, ఇశ్రాయేలు నా కుమారుడు, నా జ్యేష్ఠపుత్రుడు, నన్ను సేవించున్నట్లు నా కుమారుణ్ణి పోనిమ్మని నీకు ఆజ్ఞాపించుచున్నాను. వాని పంపనొల్లని ఎడల ఇదిగో నేను నీ కుమారుని, నీ జ్యేష్ఠపుత్రుని చంపెదనని యెహోవా సెలవిచ్చుచున్నాడు అని అతనితో చెప్పుము అనెను. దేవుడు భూమి మీద ఉన్న అన్ని దేశాలలోనూ అన్ని జాతుల ప్రజలలోనూ ఇశ్రాయేలు ప్రజలను తన జ్యేష్ఠ కుమారునిగా పిలిచాడు. వారి పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు చూపించిన విధేయతను బట్టి మరియు దేవుడు వారి పట్ల కలిగిన ప్రణాళికను బట్టి ఇశ్రాయేలు ప్రజలను తన జ్యేష్ఠ కుమారునిగా పిలిచాడు. మోషే ఈజిప్టునకు వెళ్తున్న మార్గమున సత్రంలో యెహోవా అతన్ని ఎదుర్కొని అతన్ని చంపాలని చూశాడు.
ఆ సమయంలో సిప్పోరా వాడిగల రాయి తీసుకొని తన కుమారునికి సున్నతి చేసి అతని పాదముల యొద్ద అది పడవేసి, నిజముగా నీవు నాకు రక్త సంబంధమైన పెనివిటివైతివి అనెను. అంతటా ఆయన మోషేను విడిచెను. అప్పుడు సిప్పోరా, ఈ సున్నతిని బట్టి నీవు నాకు రక్త సంబంధమైన పెనివిటివైతివి అనెను. సున్నతి అనేది దేవునికి మరియు అబ్రహాము సంతానానికి మధ్య ఉన్న నిబంధన. మోషే తన కుమారునికి ఆ సున్నతి చేయించకపోవడం ద్వారా దేవునితో ఉన్న నిబంధనను మీరాడు. కాబట్టి దేవుడు మోషేను ఎదుర్కొని అతన్ని చంపచూడగా సిప్పోరా తన కుమారుడికి సున్నతి చేయడం ద్వారా మోషే కుటుంబం కూడా మిద్యానీయులుగా కాకుండా జ్యేష్ఠపుత్రుడైన ఇశ్రాయేలు ప్రజలుగా దేవుని నిబంధనలో చేరారు. ఆ తరువాత దేవుడు మోషే అన్న అయిన అహరోనును దర్శించి మోషేను ఎదుర్కోవడానికి అరణ్యంలోనికి వెళ్ళుము అని చెప్పాడు. అప్పుడు అహరోను వెళ్ళి దేవుని పర్వతమందు మోషేను కలుసుకొని అతన్ని ముద్దు పెట్టుకొనెను. అప్పుడు మోషే తనను పంపిన యెహోవా పలుకుమన్న మాటలన్నిటినీ, ఆయన చేయాలి అని ఆజ్ఞాపించిన సూచక క్రియలన్నిటినీ అహరోనుకు తెలిపాడు. ఆ తర్వాత మోషే అహరోనులు వెళ్ళి ఇశ్రాయేలీయుల పెద్దలనందరినీ పోగుచేసి యెహోవా మోషేతో చెప్పిన మాటలన్నిటినీ అహరోను వారికి వివరించాడు. అలాగే జనులందరి ఎదుట ఆ సూచక క్రియలను చేయగా వారు మోషేను నమ్మారు. మరియు యెహోవా ఇశ్రాయేలీయులను చూడ్డానికి వచ్చి తమ బాధను కనిపెట్టను అనే మాటను వారు విన్నప్పుడు తల వంచుకొని ఆయనకు నమస్కారం చేసిరి. ఇదే ఇవాల్టి మన వీడియో. మోషే ఈజిప్టు దేశానికి తిరిగి వెళ్ళినప్పుడు అతని వయస్సు ఎనభై సంవత్సరాలు. అతడు నోటి మాంద్యం గలవాడు, సరిగ్గా మాట్లాడలేడు. అతడు కేవలం ఒక పశువుల కాపరి. ఇప్పుడతడు కేవలం ఒక పశువుల కాపరి మాత్రమే. ఆ వయసులో దేవుడు పలకమన్న మాటలు మరియు ఆయన చేయమన్న సూచక క్రియలు మాత్రమే మోషే చేయగలడు. అతని పక్షంగా ఫరోతో స్పష్టంగా మాట్లాడడానికి దేవుడు మోషే అన్న అయిన అహరోనును పంపించాడు. కొన్ని వందల సంవత్సరాలుగా ఇశ్రాయేలు ప్రజలు అనుభవిస్తున్న బానిసత్వం నుండి వారిని విడిపించడానికి ఆయన దిగివచ్చెను అన్న విషయం ప్రజలు విన్నప్పుడు అప్పటి వరకు స్తుతించడం తెలియని ప్రజలు తల వంచుకొని నమస్కరించారు. ఆ తరువాత ఇశ్రాయేలు ప్రజలకు మరియు మోషేకు మధ్య జరిగిన చిన్న వాదన గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.